ఫిలిప్పీన్స్ దేశంలో మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇప్పిస్తామని నగదు తీసుకుని Right Choice JS Professional Educational Services Private Limited consultancy సంస్థ మోసం చేసింది. సంస్థకు చెందిన 7 మందిపై కేసు నమోదు చేసి ముగ్గురు వ్యక్తులను వట్టి చెరుకూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ కన్సల్టెన్సీల పట్ల జాగ్రత్త వహించాలని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పోలీసు అధికారులు సూచించారు. సౌత్ డీఎస్పీ కార్యాలయంలో south DSP Mallikarjunarao, Vatti Cherukuru CI Sriramanayak media సమావేశం నిర్వహించారు. గురజాల గ్రామం, పల్నాడు జిల్లాకు చెందిన శీలంనేని శ్రీనివాసరావు తన కొడుకు అనిల్ కుమార్ని మెడిసిన్ చదివించాలని కన్సల్టెన్సీని సంప్రదించారు. గుంటూరు అరండల్పేట 6/2లో గల Right Choice JS Professional Educational Services Private Limited founder director అయిన కన్నా రవితేజను సంప్రదించారు. ఫిలిప్పీన్స్ మెడికల్ కాలేజీలో సీట్ ఇప్పిస్తామని స్టూడెంట్ వీసా దగ్గర నుంచి కాలేజీలో అలాగే హాస్టల్లో చేర్పించిన వరకు మొత్తం చూసుకుంటామని చెప్పి బాధితుడి వద్ద నుండి సుమారు 21,59,000 నగదును కట్టించుకుని మోసం చేశారు. ఉన్నత చదువుల నిమిత్తం విదేశాలకు
శుభాకాంక్షలు. గురజాల, పల్నాడు జిల్లా గురజాల గ్రామంలో చెందినటువంటి శీలంనేని శ్రీనివాస్ అనే ఆయన రైతు 10/12/2024 మన గుంటూరు జిల్లా ఎస్పీ సార్ని సంప్రదించడం జరిగింది. దీనిలో విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పీన్స్ లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ అధినేత JS Professional Education Services Private Limited MD అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పీన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ను కట్టకుండా మళ్ళా వీసా కని కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పీన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్టుగా కన్నా బాలరావు తేజకు సపోర్టుగా వెంకట్ అని హైదరాబాద్ లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పీన్ లో స్టూడెంట్స్ తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని, మన పాస్పోర్ట్ని ఒరిజినల్ రికార్డ్ ఒరిజినల్ మన సర్టిఫికేట్స్ కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారనే కంప్లైంట్ మీద ఎస్పీ సార్ని సంప్రదిస్తే ఎస్పీ గారు మా వట్టిచెరుకూరు పిఎస్ లిమిట్స్ లో ఉన్నటువంటి ఆయనకి వట్టిచెరుకూరు సిఐ గారికి పంపించడం జరిగింది. వారు విచారిస్తే ఈ ఇతను కన్నా బాలరవితేజ చాలా మోసపూరితంగా చాలా గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇతను వీళ్ళ ఒక టీము, అమ్మాయి వాళ్ళ ఫాదర్ సపోర్ట్ తోటి పెరుమాళపల్లి లోహిత ఆ అమ్మాయి అక్కడ హైదరాబాద్ లో ఉంటుంది. వాళ్ళ మామని పారా రవికుమార్ అనేటువంటి అతను పెడుతున్నారు. హైదరాబాద్ లో వీళ్ళ బ్రాంచ్ ఉంటుంది. అంతేకాకుండా నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది, మన గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అన్ని చోట్ల వీళ్ళ private limited educational services private limited అనేటువంటి పేరు మీద వచ్చిన అమాయకమైనటువంటి రైతుల దగ్గర నుంచి, అమాయక ప్రజల నుండి ఎక్కువ మోతాదులో డబ్బులు కలెక్ట్ చేసి మెడికల్ సీట్కి అని చాలా తక్కువగా అవుతుందని మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ పిల్లల్ని చాలా చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ మాట వినకపోతే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ విధంగా గతంలో కూడా కొన్ని జరిగి మా నోటీసులు వచ్చాయి. అక్కడ పెరుమాళపల్లి కడప జిల్లాలో కూడా విచారిస్తూ ఒక కేసు ఉన్నట్టుగా తెలియంది 2023లో. ఇంకా చాలా మంది వస్తా ఉన్నారు. వీళ్ళు అంటే ఎవరైనా సరే అమాయక పిల్లల తల్లిదండ్రులు మెడికల్ సీటు తక్కువ ధరకు ఇప్పిస్తామని వాళ్ళని మాయమాటలు చెప్పి మోసగించి వాళ్ళకు ఒక టీము చదివినటువంటి పిల్లలు ఉన్నారు అక్కడ చదివేటువంటి పిల్లలు ముగ్గురు. ఆ పిల్లల్ని కూడా వీళ్ళకి చెప్పించి వీళ్ళ తల్లిదండ్రులను మాట్లాడించి డబ్బులు ఎక్కువ మొత్తంలో తీసుకుంటూ అక్కడ ఫిలిప్పైన్స్ లో నానా విధాలు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గుంటూరు నుంచి రాఘవ అందిస్తారు. రాఘవ,
అయితే తక్కువ ఖర్చుతో విదేశాల ఉన్నత విద్య అందిస్తామని చెప్పి కన్సల్టెన్సీ సంస్థలో మోసం చేయటం వంతుగా తయారైంది. గుంటూరు జిల్లాలో ఇటీవల కాలంలో కూడా చూస్తుంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక కన్సల్టెన్సీ సంస్థ కూడా ఇలా పేద విద్యార్థులు కూడా ఆట ఆడుకోవడం కూడా చూస్తూనే ఉండవు. అంటే ఇప్పుడు ఇటీవల జరిగిన ఫిలిప్పీన్స్ లో మెడికల్ కాలేజీ సీట్లు ఇప్పిస్తామని నగదు తీసుకొని మోసం చేసిన గుంటూరుకు చెందిన అరండ్లపేటకి చెందిన Right Choice JS professional education service సంస్థ పెద్ద మొత్తంలో కూడా మోసం చేసినట్టు ఉంది. ఈ సంస్థ ద్వారా సుమారుగా 40-50 మంది విద్యార్థులు కూడా మోసం చేసినట్టుంది. అంటే మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో, తమిళనాడు రాష్ట్రంలో కూడా కొంతమంది విద్యార్థులు ఈ విధంగా మోసం చేసినట్లు కూడా వెల్లడించారు పోలీసులు కూడా. అంటే ఈ కథంతా ఈ గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం చెందిన కన్నా బాల రవితేజ అనే వ్యక్తి ద్వారా 4, 5, 10 రకాల బ్రాంచ్లు పెట్టి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు అన్ని చోట్ల తమిళనాడు కూడా బ్రాంచ్లుగా ఏర్పడి ఒక ముఠాగా ఏర్పడి ఎక్కడ తల్లిదండ్రుల మోసం చేసి ఈ విధంగా నిరుపేద తల్లిదండ్రులు కూడా మోసం చేసి మేము అక్కడ మెడికల్ సీట్లు ఇప్పిస్తాం, మేము ఇంజనీరింగ్ సీట్లు ఇప్పిస్తాం, జాబ్ ఇప్పిస్తామని కూడా ఇలా మోసం చేసి కూడా డబ్బు దండుకోవడం అవుతుంది. అయితే ఈ డబ్బు దండుకొని కూడా వాళ్ళ సొంతంగా కూడా ఆ డబ్బుతోటి కూడా విల్లాలు కొనుక్కోవటం, ఫ్లాట్లు కూడా కొనుక్కోవటం, వాళ్ళ జల్సాలు కూడా ఒక ఆఫీస్ చూస్తా కూడా సినీ సెట్టింగ్ లో కూడా ఉంది. ఆ 16 రకాల ఏసీలు కానీ అంతా సెక్యూరిటీ కూడా ఆ విధంగా సీసీ కెమెరాలతో కూడా ఆ విధంగా సినీ సెట్టింగ్ తో పేదవారి డబ్బులతోటి కూడా ఆక్రమించింది.
Right
అయితే దీన్ని నిన్న గుంటూరు ఎస్పీ స్వయంగా వెల్లడించింది. పల్నాడు జిల్లా గురిజాల గ్రామానికి చెందిన శీలవని శ్రీనివాసరావు అతని కొడుకు ఎంబీబీఎస్ సీటు కోసం ఈ కన్సల్టెంట్ సంప్రదించగా Arundelpet right choice JS professional education వాళ్ళు సంప్రదించాడు. అయితే వాళ్ళ మాయ మాటలు మరిపించి మేము చాలా మందికి ఇప్పించాం, వాళ్ళు అక్కడ చదివిన వాళ్ళకి కూడా జాబులు వచ్చినాయి కూడా, ఎంబీబీఎస్ చదివించారు, అదే ఇంజనీరింగ్ కూడా చదివించాం, వాళ్ళకి జాబులు కూడా వచ్చిందని నమ్మబలికి ఈ శీలం శ్రీనివాసరావు వాళ్ళ యొక్క కొడుకు దగ్గర కూడా సుమారుగా 21,59,000 కూడా నగదు కట్టించుకొని, అదే విధంగా ఫిలిప్పీన్స్ లో మెడికల్ కాలేజీలో ఫీజు కట్టకుండా, ఇంతవరకు ఫీజు కట్టకుండా అతని కుమారుడి యొక్క అనిల్ది పాస్పోర్ట్ కూడా తీసుకొని కూడా ఫోన్ చేసి బెదిరించి మీరు 20 లక్షలు కాదు ఇంకా 30 లక్షలు కూడా కట్టాలి మాకు, కట్టిన తర్వాత మీ అబ్బాయికి కూడా మేము పాస్పోర్ట్ కూడా రెన్యువల్ చేస్తాం, లేకపోతే రెన్యువల్ చెయ్యమని బెదిరింపు కూడా ధోరణులకు కూడా దిగాడు. అతని తండ్రి కూడా మీడియా వద్ద కూడా వాపోయాడు, మమ్మల్ని ఎలా బెదిరిస్తున్నారు కూడా, ఈ బెదిరింపుల ధోరణి కూడా దిగుతున్నాడు. అందుకని మేము పోలీసులను సంప్రదించాం. ఇటువంటి చర్యలు కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి కన్సల్టేషన్ సంస్థను కూడా ఇంకా రాకుండా కూడా తల్లిదండ్రులు కూడా ప్రజల నుండి బారిన పడకుండా కూడా జాగ్రత్తగా వహించాలని పోలీసులు కూడా వేడుకున్నట్టుగా తెలుస్తుంది. Avinash.
Raghava, thank you for the details.